నిన్న కదిరిలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో శంఖారావం అనే పేరుతో నారా లోకేష్ గారు ఒక బహిరంగ సభ పెట్టడం జరిగింది. ఆయన ఈ శంఖారావం మీటింగ్లో చాలా విషయాలు మాట్లాడారు. ప్రజలకు మంచి సందేశం ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తే ప్రజలు ఈయన గారు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు, అలాగే ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారిపైన విమర్శలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన విమర్శలు, కార్యకర్తలపైన విమర్శలు. మరొక విషయం ఈయన ఏం చెప్తున్నారంటే, ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు తీరని అన్యాయం చేశారు, మహిళలకు మోసం చేశారని చెప్పేసి పదే పదే చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మీడియా ద్వారా నేను నారా లోకేష్ గారికి ఒకటే మాట అడుగుతున్నాను. అయ్యా లోకేష్ గారు, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం మోసం చేశారండి ఆడవాళ్లకు? నాకైతే అర్థం కావడం లేదు. ఈరోజు భారతదేశం ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒకేసారి దాదాపు ముప్పై ఐదు లక్షల ఇళ్ళు మహిళల పేరుతో ఇవ్వడం జరిగింది. అలాగే అమ్మబడి మహిళల ఖాతాలోనే డబ్బు వేయడం జరుగుతూ ఉంది. విద్యా దీవెన మహిళల ఖాతాలోనే డబ్బు వేయడం జరుగుతూ ఉంది. వసతి దీవెన మహిళల పేరుతోనే వాళ్ళ అకౌంట్లో డబ్బు జమ అవుతూ ఉంది. అలాగే చేయూత స్కీమ్ కూడా నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేయడం జరుగుతుంది. ఇవన్నీ మహిళల పేరుతోనే జరుగుతున్నాయి. ఇంతే కాదు, ఏ నామినేట్ పోస్ట్ తీసుకున్నా కూడా మీరు మహిళలకు యాభై శాతం ఇవ్వాలా. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఖచ్చితంగా ప్రాధాన్యత ఇస్తున్నారు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. అలాంటి ముఖ్యమంత్రి గారు పైన మీరు లేనిపోని విమర్శలు చేస్తున్నారు. నేను ఒకటే మీ సందర్భంగా మీకు అడుగుతా తెలుసుకున్నాను, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏమేం పనులు చేశారు, ఎన్ని హామీలు నెరవేర్చారు, ఇది మీరు జనాలకు చెప్పడం లేదు. మీరు జనాలకి ఏం అడగాలంటే, మేము అధికారం ఉన్నప్పుడు రుణమాఫీ చేశామా లేదా అని జనాలకు అడగండి. మీరు అధికారం ఉన్నప్పుడు నిరుద్యోగ భృతి అన్నారు, జనాలకు అడగాల్సింది మీరు నిరుద్యోగ భృతి మేము ఇచ్చిందా లేదా, ఇచ్చామా లేదా. అలాగే బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. ఎంతమందికి మీరు జాబు కల్పించారు అది అడగాల్సింది మీరు. ప్రజల నుంచి మీకు బాగా సమాధానం వచ్చేది, ఏం చేశారు మీరు అని చెప్పేసి. ఇవి పక్కన పెట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పేర్లు నేను డైరీ రాసుకుంటున్నాను, మేము అధికారంలో వస్తే మళ్ళీ తాట తీస్తాం, ఉద్యోగులకు తాట తీస్తాం, ఇది బెదిరిస్తారా మీరు? ఎవరికి బెదిరిస్తారండి మీరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల చేత ఎన్నుకోబడిన పార్టీ ఇది. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు మంచి పరిపాలన అందిస్తున్నారు రాష్ట్రంలో. అలాగే మరొక విషయం చెప్తున్నాను మీకు నేను. మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే కదిరి నియోజకవర్గానికి రెండు సార్లు పర్యటించారు. అప్పుడు ఆయన ఒక రెండు సార్లు కూడా ఒక ప్రకటన చేశారు, కదిరి ప్రజల చిరకాల కోరిక నేను నెరవేరుస్తా. అదేంటంటే కదిరి ప్రజలు చాలా కాలం నుంచి రింగ్ రోడ్ అడుగుతున్నారు, ఖచ్చితంగా నేను శాంక్షన్ చేస్తా, అలాగే మున్సిపాలిటీ అండర్ రోడ్ అనేది కూడా నేను శాంక్షన్ చేస్తానని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కానీ మీ తండ్రి గారు చెప్పిన వాగ్దానాలు ఏమైనా నెరవేర్చారా? నెరవేర్చలేదు. దాని తర్వాత మా ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని రింగ్ రోడ్ పైన కేంద్ర మంత్రితో మాట్లాడి దాదాపు మూడు వందల ముప్పై కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఈరోజు పనులు జరుగుతున్నాయంటే అది మా ముఖ్యమంత్రి గారికి క్రెడిట్ దక్కుతుంది. మీరు చేయలేదు. మీరు మరొక విషయం చెప్తున్నారు, కదిరి అంటే నాకు చాలా ప్రేమ, ఈ కదిరి ప్రజలు ఎప్పుడు మళ్ళీ ఏం చేశారు కదిరి ప్రజలకి మీరు చెప్పండి. మీ ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మీ ప్రభుత్వం ఉంది, ఈ కదిరి ప్రాంతానికి మీరేం చేశారో చెప్పండి. ఒక్క పని చేయలేదు మీరు. కేవలం మీరు అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చారే కానీ ప్రజలకు ఉపయోగపడే పథకాలు ఏది కూడా ప్రవేశపెట్టలేదు మీరు. ఈరోజు మీరు ఏందేందో అంటున్నారు, మహాశక్తి పెట్టి ఆ పథకం ఈ పథకం అని ఏదేదో చెప్తున్నారు. ప్రజలు మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు లోకేష్ బాబు గారు. ఇంకో విషయం చెప్తున్నా, మీరు ఎన్ని వాగ్దానాలు చెప్పినా ప్రజలు నమ్మరు. ఎందుకు నమ్మరంటే గతంలో మీరు చెప్పిన ఆ వాగ్దానాన్ని అమలు కాలేదు. ఇప్పుడు అమలు చేస్తారని ఎలా నమ్ముతారు ప్రజలు మీకు? మీరు దయచేసి ఇలాంటి ప్రకటనలు మానుకోండి, ప్రజలు మీకు నమ్మే స్థితిలో లేరు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు ఎప్పుడు కూడా అబద్ధాలే చెప్తారు కానీ నిజాలు చెప్పరు. ఈరోజు మీరు కదిరి ప్రాంతానికి రెండు మూడు సార్లు వచ్చారు, ఏమైనా వాగ్దానం ఇచ్చారా మీరు? ఏమి ఇవ్వలేదు. కేవలం మా ప్రభుత్వం మీద విమర్శ చేయడం, అధికారులను బెదిరించడం, మా కార్యకర్తలు బెదిరించడం, ఇది తప్ప ఏదైనా చేస్తున్నారా మీరు? చేయలేదు. మరొక విషయం చెప్తున్నాను, ఈ ఆంధ్రప్రదేశ్లో మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే పథకాలు ఆయన ఎన్నికల మేనిఫెస్టో పెట్టారో అవన్నీ తూచా తప్పకుండా పాటించారు, పాటిస్తున్నారు. రాబోయే దినాల్లో కూడా ఏం చెప్తారో అదే చేస్తారు, ఏం చేస్తారో అదే చెప్తారు. మీరు కల్లి బుల్లి మాటలు చెప్పేసి పక్కన పెట్టండి. ఏదైనా మాట్లాడేటప్పుడు అతి అచితూచి మాట్లాడండి. మీరు ఈ కదిరి ప్రాంతంలో ఏమీ చేయలేదు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు ఉన్నప్పుడు ఇదే కదిరి ప్రాంతానికి వంద కోట్ల రూపాయలు ఇచ్చి బార్లపల్లి నీళ్లు తెచ్చింది ఆ మహానుభావుడు. ఈరోజు కదిరి ప్రజలు మున్సిపాలిటీ నీళ్లు వస్తున్నాయంటే ఆ మహానుభావుడు చలవే. ఎన్నో అభివృద్ధి కార్యక్రమం జరిగిందంటే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర హయాంలో జరిగింది. దాని తర్వాత తనయుడు జగన్మోహన్ గారి హయాంలో జరిగింది. ఈ నియోజకవర్గంలో దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలతో ఈ అభివృద్ధి పనులు జరిగినాయి. రింగ్ రోడ్ వచ్చింది. మారుమూల గ్రామాల్లో కూడా రోడ్డు సౌకర్యాలు కల్పించాము ఈరోజు మేము. సచివాలయం రాష్ట్రంలో చూసుకోండి మీరు, పదిహేను వేల సచివాలయాలు ఉన్నాయి. అలాగే నాడు నేడు ప్రోగ్రాం కింద పదిహేను వేల కోట్లు ఖర్చు పెట్టిన ఘనత కూడా మా రాష్ట్ర ప్రభుత్వానికి దక్కుతుంది. ఇన్ని మంచి కార్యక్రమాలు మా ప్రభుత్వం చేస్తూ ఉంది. విలేజ్ క్లినిక్ ఉంది, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, ప్రజలకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ మీ ప్రభుత్వం ఇలాంటివి ఏమీ లేవు. ఈరోజు మీరు సచివాలయ వ్యవస్థ రద్దంటారు, వాలంటీర్ వ్యవస్థ రద్దంటారు. ఎందుకు మీరు ఈ మాటలు చెప్తున్నారు? మాకెంత మీరు అధికారులు వచ్చేది పగటి కలలు కంటున్నారు. మీరు అధికారంలో వస్తారు, మీరు ఎప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మరు, మీకు అధికారం ఇవ్వరు. వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఖాయం. ప్రజల ఆశీస్సులు ఉన్నంత వరకు, ఆ భగవంతుడి దయ ఉన్నంత వరకు మా విజయానికి ఎవరు ఆపలేరని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.